హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే Tamata pachhadi అండి. ఒక వారం పది రోజుల పాటు నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇట్లా చేసుకొని మనం దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలో కూడా తినచ్చండి. వేడివేడి అన్నంలో కూడా తినచ్చు, మస్తు ఉంటుంది. దీని తయారీ విధానం చూద్దామా. ఇక్కడ నేను ఒక కేజీ టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసి ఒక సగం ఉడకాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ముక్కలని వేసుకొని ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
ఇట్లా మిక్సీ చేసుకునేటప్పుడే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చేసుకొని గిన్నెలో వేసుకోవాలి.
ఇట్లా మిక్సీ చేసుకొని ఇదంతా గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని చూడండి, ఇట్లా చిక్కగా అయ్యేదాకా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి దంచిన ఎల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరిలో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. దీనికి జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ, లేకపోతే పచ్చడి టేస్ట్ అనేది ఉండదు. ఇట్లా దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి, చిక్కగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కొంచెం పసుపు వేసుకోవాలి. ఇట్లా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కల్యమాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత.
దీన్ని పచ్చడిలో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Tamata pachhadi రెడీ అయిపోయింది. ఈ పచ్చడి విడివిడి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. I hope ఈ సింపుల్ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం అస్సలు మర్చిపోకండి.